బంగారం దొంగతనం జరిగిందని అనుమానితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు నిర్దాక్షిణ్యంగా ఓ దళిత మహిళను మగ పోలీసులు చిత్రహింసలకు గురిచేశారు. నిజం ఒప్పుకోవాలని తన కన్న కొడుకు ముందే తల్లి కొడుకులను దారుణంగా కొట్టారు. కొట్టిన దెబ్బలకు స్పృహ తప్పి మూర్ఛపోగా పోలీస్ స్టేషన్ ఆవరణలోని ఫిర్యాదుదారుడితో బాధితురాలి తలకు, కాళ్లకు జెండుబాం రాయించారు. ఫిర్యాదుదారుడి కారులోనే బాధితులను అర్ధరాత్రి ఇంటికి హుటాహుటిన తరలించారు. ప్రస్తుతం దెబ్బలు తిన్న మహిళ తీవ్ర అస్వస్థతతో ఇంట్లో వేదన అనుభవిస్తుంది. సైబరాబాద్ పరిధిలోని shadnagar పట్టణంలోని అంబేద్కర్ కాలనీకి చెందిన సునీత, భీమయ్య దంపతులను పోలీసులు ఓ దొంగతనం ఆరోపణపై అదుపులోకి తీసుకున్నారు. పక్కింట్లో నివాసం ఉంటున్న నాగేందర్ అనే వ్యక్తి వీరిపై గత నెల ఇరవై నాలుగవ తేదీన shadnagar పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తమ ఇంట్లో బంగారం దొంగతనం జరిగిందని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామరెడ్డి, మరో నలుగురు పోలీసుల సిబ్బంది రఫీ, మోహన్ లాల్, కరుణాకర్, అఖిల అనే మొత్తం ఐదు మంది పోలీసులు సునీత, భీమయ్య దంపతులను మొదట అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత భర్త భీమయ్యను వదిలేసిన పోలీసులు కుమారుడు పదమూడేళ్ల జగదీష్ తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. తల్లి కొడుకులను అదుపులోకి తీసుకుని పోలీసులు తమదైన శైలిలో ఇంట్రాగేషన్ చేశారు. డిఐ రామరెడ్డి సునీతను చిత్రహింసలకు గురిచేసినట్టు బాధితురాలు పేర్కొంది. పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చిన రాత్రి తనను బట్టలు విప్పించి కాళ్ల మధ్యన కర్రలు పెట్టి బూటు కాళ్లతో తొక్కుతూ చీర విప్పించి చెడ్డీ తొడిగించి మరి కన్న కొడుకు జగదీశ్వర్ ముందే చితకబాదారు. దొంగతనం ఒప్పుకోకపోవడంతో ఆమె కొడుకైన జగదీశ్వర్ ను కూడా అరికాళ్లపై లబ్బర్ బెల్టుతో కొట్టినట్లు పేర్కొన్నారు. కొడుతున్న దెబ్బలకు తాళలేక మూర్ఛపోయి స్పృహ తప్పిపోగా సునీతను ఇంటికి పంపించారు. అది కూడా ఆమెపై ఫిర్యాదు చేసిన వ్యక్తి కారులోనే ఇంటికి పంపించడం గమనార్హం.